కొమురం భీం జిల్లా రెబ్బెన మండలం ఇందిరానగర్ గ్రామంలో వెలసిన శ్రీ కనకదుర్గాదేవి స్వయంభూ శ్రీ మహంకాళి దేవస్థానంలో ఈ నెల ఏప్రిల్ ఇరవై మూడు మంగళవారం నుంచి ఇరవై ఐదు గురువారం వరకు జాతర నిర్వహించనున్నారు. దానికి సంబంధించిన గోడ పత్రికలను ఆలయ అర్చకులు, గ్రామస్తులు ఆవిష్కరించారు. ఆలయ ప్రధాన అర్చకులు మాట్లాడుతూ ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ మంగళవారం రోజున శివపార్వతుల కళ్యాణం, ఇరవై నాలుగవ తేదీన అమ్మవారికి మొక్కులు, బోనాలు, సాయంత్రం నాలుగు గంటలకు రథోత్సవం ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మన కొమురంభీం జిల్లా రెబ్బెన మండలం ఇందిరానగర్ గ్రామంలో వెలిసిన శ్రీ కనకదుర్గాదేవి స్వయంభూ శ్రీ మహంకాళి దేవస్థానంలో ఈరోజు ఈ ఏప్రిల్ నెల ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వరకు జాతర నిర్వహించ జరుగుతుంది. దానికి సంబంధించిన గోడ పత్రికలను ఆవిష్కరించడం జరిగింది. ఈ జాతర ఇరవై మూడవ తేదీన అమ్మవారి శివపార్వతుల కళ్యాణం ఉంటుంది. ఇరవై నాలుగవ తేదీన మహంకాళి అమ్మవారి బోనాల కార్యక్రమము, మేకలు కోళ్ళు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చిన భక్తులు తమ కోరికలు నెరవేరిన వారు ఆ మొక్కులు ఆ రోజు తీర్చుకుంటారు. ఈ సుదూర ప్రాంతాల నుంచి, చుట్టుపక్కల నుంచి, అటు హైదరాబాద్ నుంచి ఇటు ఆదిలాబాద్ వరకు, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకుంటారు. చైత్ర పౌర్ణమి రాత్రి అమ్మవారి పుట్టినరోజు కావడంతో ఇక్కడ స్వయంభూ మహంకాళి ఇక్కడ పుట్టింది కాబట్టి ఆ రోజు ఇక్కడ జాతర నిర్వహించడం జరుగుతుంది. చంద్రపూర్ మహారాష్ట్రలో ఏ విధంగా అయితే చైత్ర పౌర్ణమి రోజు జాతర ప్రారంభమవుతుందో అదేవిధంగా ఇక్కడ అమ్మవారు జాతర నిర్వహించడం జరుగుతుంది. చంద్రపూర్లో చాందా మహంకాళి అమ్మవారు ఏ రకంగా అయితే గుహలో పడుకొని ఉందో అదే రకంగా ఇక్కడ కూడా మన ఇంద్రనగర్లో ఈ ఆలయంలో అమ్మవారు గుహలో పడుకొని ఉంటుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఆ అమ్మవారిని ఆ రోజు దర్శించుకొని తమ కోరికలు ఆ అమ్మవారికి విన్నవించుకుంటే మళ్ళీ వచ్చే ఏడాది వరకు ఆ అమ్మవారు తప్పక నెరవేరుస్తుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఈ అమ్మవారిని దర్శించి తరించండి.